2014 ఎన్నికల్లో మోదీ ఇమేజ్ను వాడుకొని tdp గెలిచింది. 2019 ఎన్నికల నాటికి తన రాజకీయ స్వార్థం కోసం మోడీని విలన్గా చేశారు చంద్రబాబు. అలాగే దేశవ్యాప్తంగా ఉన్న మోదీ వ్యతిరేక నాయకులందరినీ కలుస్తున్నారు. అందుకే ఇప్పుడు మోదీ కూడా చంద్రబాబును చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ నేపథ్యంలోనే delhi వేదికగా మోదీ రివెంజ్ తీర్చుకోబోతున్నాడనేది చాలా వార్తలే అధికారికంగా కూడా వినిపిస్తున్నాయి. అతి త్వరలోనే ఏపీలో రాష్ట్రపతి పాలన విధిస్తారని చెప్పుకుంటున్నారు. న్యాయశాఖకు ప్రతిపాదనలు పంపుతున్నారట. అక్కడ ఓకే అయితే రాష్ట్రపతి పాలన విధిస్తారు. ఆ వెంటనే రాజధాని భూములు అక్రమాలతో సహా అన్ని అవినీతి వ్యవహారాలకు సంబంధించిన అరెస్టులు ఉంటాయని చెప్పుకుంటున్నారు. అలాగే 5 ఏళ్లలో అప్పులు తెచ్చిన లక్షల కోట్లు ఏమయ్యాయి, ఎవరు తిన్నారనే దానికి సంబంధించి విచారణ కూడా జరుపుతారట. ఇదంతా ap పైన దాడి అని చంద్రబాబు బ్యాచ్ గగ్గోలు పెట్టడం ఖాయం. కానీ సామాన్య ప్రజలు మాత్రం అక్రమ సొమ్ములు, అవినీతి సొమ్ములు కక్కిస్తే మంచిదే కదా అని అభిప్రాయపడుతున్నారు. ముందు ముందు ap వేదికగా మరిన్ని ట్విస్టులు వస్తాయో, ఏ రేంజ్లో చంద్రబాబుకు షాకులు తగులుతాయో అని విశ్లేషకులు కూడా ఆసక్తి వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.